ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో లక్ష్మీదేవిని పూజ గదిలో ఈ రెండు విగ్రహాలు ఉంచితే వెంటనే ఇంట్లోని దరిద్రం తొలగిపోయి సంపద పెరిగి సంతోషంగా ఉండవచ్చు. ఆర్థిక సమస్యలు లేకుండా సంతోషంగా ఉండాలంటే ఈ రెండు విగ్రహాలను మన ఇంట్లో పెట్టుకుంటే ఎంతో మంచి జరుగుతుంది అని నిపుణులు చెప్తున్నారు. అదేంటో ఇప్పుడు చూసేద్దాము. అంతకన్నా ముందు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అనేక రకాల సమస్యలతో బాధపడుతూ, ఇబ్బందులు పడుతూ బయటపడటానికి చాలా కష్టాలు పడుతూ ఉంటారు. అయితే కొన్ని మనం చిట్కాలను పాటించడం వల్ల సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ప్రతికూల శక్తి తొలగిపోయి చాలామంది ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ, ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు కూడా మానసిక సమస్యల నుంచి ఎలా ఎదుర్కోవాలి, ఇంట్లో నుంచి సంతోషం వెళ్ళిపోకుండా ఎలా చూసుకోవాలి, కొంతమందికైతే డబ్బు వచ్చిన వెంటనే వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు ఎలా మనము మన సమస్యలను ఎదుర్కోవాలి అంటే ఈ వీడియో చూసేద్దాము. ఈ రెండు విగ్రహాలు ఇంట్లో ఉంటే ఇబ్బందులే ఉండవు అంటున్నారు. జ్యోతిష్యం ప్రకారం ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి లక్ష్మీదేవి, కుబేరుడు విగ్రహాలు పూజ గదిలో ఉండడం మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ రెండు ఇంట్లో పూజ గదిలో ఉండడం వలన ఆర్థిక సమస్యల నుంచి దూరంగా ఉండవచ్చు, సంతోషాన్ని పొందవచ్చు. వాస్తు ప్రకారం ఈ రెండు విగ్రహాలు ఇంట్లో ఉంటే డబ్బు కొరత ఉండదు, పేదరికం నుంచి బయటపడవచ్చు. వాస్తు ప్రకారం కుబేరుడు సంపదనిచ్చే లక్ష్మీ ఆశీర్వాదంతో పేదరికాన్ని తొలగించుకోవచ్చు. ఇంట్లో ఎక్కడ చూసినా శ్రేయస్సు ఉంటుంది. దీంతో పాటు ఇంట్లో కుటుంబ సభ్యులందరి ఆదాయం పెరగాలని, అలాగే డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ విధంగా మనము ముఖ్యంగా గుర్తుకు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎల్లప్పుడూ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం. ఇల్లు శుభ్రంగా లేకపోతే చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పూజా స్థలం చుట్టూ మురికి లేకుండా చూసుకోవాలి. లక్ష్మీదేవి నివాసము ఎప్పుడైతే శుభ్రంగా ఉంటుందో అక్కడ ఉంటుంది. లక్ష్మీదేవి మురికిని ద్వేషిస్తుంది. కాలానుగుణంగా మురికిని శుభ్రం చేయని ఇళ్లలో పేదరికం వ్యాప్తి చెందుతుంది, సానుకూల శక్తి తొలగిపోతుంది. కాబట్టి వీటిని గుర్తు పెట్టుకుని ఆచరించినట్లయితే మీ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది, ఆర్థిక బాధలు కూడా ఉండవు. ఈ విధంగా ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Adhyathmika Gnyanam ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు అందరికీ ధన్యవాదాలు. ఓం శ్రీ మాత్రే నమః.